హాయ్. ఒక్కోసారి కొన్ని వార్తలు విన్నప్పుడు ఇవి సినిమాల్లో మాత్రమే ఇలాంటి సమస్యల్ని చూస్తూ ఉంటాం, లేదు దర్శకుల ఊహాజనిత క్యారెక్టర్స్ కానీ ఇవి సృష్టించబడుతూ ఉంటాయని అనిపిస్తూ ఉంటుంది. కానీ రియాలిటీలో ఇవి నిజంగా జరుగుతాయి అని అనిపించినప్పుడు చాలా ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంటుంది. దేని గురించి అనినా ఏం లేదు, 9 ఏళ్ల కిందట పాకిస్తాన్లో ఒక వార్తాపత్రికల్లో ఈ వార్త వచ్చిందట. అదేంటంటే ఒక కుటుంబానికి చెందిన ముగ్గురు పిల్లలు సూర్యోదయంతో వారి జీవితం మొదలై సూర్యాస్తమయంతో ముగుస్తుందట. అంటే సూర్యోదయంతో వాళ్ళు నార్మల్గా అందరి మనుషుల్లాగానే సూర్యాస్తమయం వరకు నార్మల్ జీవితాన్ని గడుపుతారట. కానీ సూర్యాస్తమయం అవగానే అచేతనంగా మారిపోతారట. ఎటూ కదలలేని పరిస్థితి ఉంటుందట. అలాగే మళ్ళీ సూర్యోదయం అయ్యాకనే వాళ్ళు కదలగలరట, మళ్ళీ వాళ్ళ నార్మల్ జీవితాన్ని స్టార్ట్ చేయగలరట. సో ఈ వార్త అందరినీ అంటే ప్రపంచం దృష్టిని ఆకర్షించిందట. సో ఒక పాకిస్తాన్లోనే కాదు, వీరికి విదేశాల్లో కూడా ట్రీట్మెంట్ని అందించారు. కానీ ఇప్పటి వరకు ఏదో ఒక మాత్రతో 9 ఏళ్లుగా వారు ఒక మాత్ర తీసుకుంటుంటే మాత్రం కొంచెంలో కొంచెం ఇప్పుడు పర్వాలేదంట రాత్రి వారి జీవితం చూసుకుంటే. కానీ శాశ్వత పరిష్కారం మాత్రం అందలేదు. వారి తల్లిదండ్రులు ఎంతో ఆవేదన చెందుతున్నారు ఇదే సమస్య గురించి. చాలా విచిత్రంగా ఉంటాయి కదా కొన్ని సమస్యల్ని చూస్తూ ఉంటే. మీరేమంటారు?